ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కంబదూరు మండల పరిధిలోని ప్రభుత్వ భూములు ఎక్కడైతే మిగిలి భూములు ఉంటాయో ఆ భూములని భూమి లేని దళిత గిరిజనులకి కుటుంబానికి మూడు ఎకరాల చొప్పున భూమి ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఇప్పటికే దళిత గిరిజనుల భూములను దౌర్జన్యంగా అన్యాయంగా ఆక్రమించుకున్న వారు వెంటనే వదిలిపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు దళిత గిరిజన సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది. మరి కంబదూరు మండల పరిధిలో ఇప్పటికే ఇతర ప్రాంతాలకి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వందల ఎకరాలు కొనుగోలు పేరుతో కొనుక్కున్నామని చెబుతూ మరి మిగిలిన చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు వంకలు మరియు ఆ రకరకాల ప్రభుత్వ భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని సాగు చేసుకుంటా ప్రభుత్వం మాత్రం అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా అన్యాయం. మరి అదే భూమి లేని దళిత గిరిజనులు ఈ ప్రాంత వాసులు ఈ మండల పరిధిలో అనేక ఏళ్లుగా జీవిస్తున్నటువంటి దళిత గిరిజనులు మాత్రం ఎక్కడో ఎకరానో ఆరెకరానో సాగు చేసుకుంటే రెవెన్యూ చట్టాలు అనేటివి సవా లక్ష గుర్తు చేస్తూ వారిని ఆటంకపరుస్తూ ఆపివేస్తూ ఈ భూమి ప్రభుత్వంది లేకుంటే ఇతరులది మీరు వెంటనే వదులుకోవాలని చెప్పేసి ఆ ఆంక్షలు చేపట్టి ఈ రెవెన్యూ అధికారులకి వందల ఎకరాలు ఆక్రమించుకున్నట్టు వాళ్ళు వాళ్ళు ఎందుకు కనిపించలేదని చెప్పేసి కూడా మేము అడగడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు గతంలో ఇస్తున్నటువంటి అన్ని రకాల సదుపాయాల పింఛన్లు అన్ని రద్దు చేస్తూ మీకు పింఛన్లు ఇవ్వము అని భయపెడుతూ బెదిరిస్తూ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కూడా చాలా బాధగా, ఇటువంటి నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అలా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే ఈ భూములకు సంబంధించిన విషయాలు అంటే కొండపో కొండపురం భూములు కావచ్చు, లేకుంటే బీడు భూములు కావచ్చు, ఈ దళితులు అనేటోళ్ళు గిరిజనులు అనేటోళ్ళు భూమి లేనోళ్ళు అక్కడ కొన్ని యంత్రాలు పెట్టో లేకుంటే వాళ్ళ స్వశక్తితో వాళ్ళు ఆ భూమిని చదును చేసుకొని సాగు చేసుకుంటుంటే గతంలోని రెవెన్యూ అధికారులు ప్రస్తుత రెవెన్యూ అధికారులు అడ్డు చెప్పడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి భూమి లేని ప్రతి దళిత గిరిజన కుటుంబాలకి భూములు ఇస్తాం, లేకుంటే సంక్షేమ పథకాలు అభివృద్ధి ఈ చైతన్య పరుస్తామని చెప్పేసి ఒకవైపు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు చెబుతున్నప్పటికీ వాటిని అమలు పరిచి దళిత గిరిజనులు ఆదుకోవడంలో పూర్తిగా విఫలం చెందుతున్నట్లుగా మేము భావిస్తున్నాం. మరి ఆ రకంగా దళిత గిరిజనులకు ఏ చిన్న సమస్య తలపెట్టినా, ఎంత ఇబ్బంది ఏర్పరిచినా, దౌర్జన్యాలు దాడులు చేసినా క్షమించేదే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మారాలి. ఈ చుట్టుపక్కల అంటే మండల పరిధిలోని అనేక మంది దళిత గిరిజనులకు పింఛన్లు ఇవ్వము, లేకుంటే మా పార్టీలోకి రండి, లేదంటే ఇతర పార్టీలకు ఓటేసినారని చెప్పేసి భయపెట్టించి బెదిరించే ధోరణి విధానాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ మండల స్థాయి నాయకులు మానుకోవాలని చెప్పేసి కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేయడం జరుగుతుంది.